Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో పగలు భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, వచ్చే మూడు రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ నుండి రాయలసీమ మీదుగా దక్షిణ కోస్తాంధ్ర వరకు ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతుందని, దీనికి తోడు ఈశాన్య ఋతుపవనాలు కూడా చురుగ్గా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండింటి ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో నవంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఉపరితల ద్రోణి, ఈశాన్య ఋతుపవనాలు ఈ రెండింటి ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు కూడా వచ్చే మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కొనసాగుతుందని, అది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలున్నాయని, అది అటు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ వైపుకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు కొనసాగే అవకాశాలు కనబడుతున్నాయని, పిడుగులు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల సాయంత్రం అర్ధరాత్రి సమయంలో భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే మూడు రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు బంగాళాఖాతంలో ఈశాన్య ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయని వాటి ప్రభావంతోనే కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో అన్ని ప్రాంతాల్లోనూ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు వచ్చే మూడు రోజుల పాటు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర బంగాళాఖాతంలో కూడా మరొక భారీ అల్పపీడనం ఏర్పడిందని, అది మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఈసారి ఈ వాయుగుండం అటు బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు నాలుగు రోజులు మాత్రం ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు నాలుగు రోజులు పగలు మాత్రం భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల ఈ వర్షాలు పడే అవకాశం ఉందని రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈశాన్య ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయని వాటి ప్రభావంతోనే ఈ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కూడా కొనసాగుతుందని, అది పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ వైపుకు వెళ్ళిపోయే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలోనే ఉండే అవకాశం ఉందని, భారీగా పిడుగులు కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.